విశాఖ భీమిలి నియోజకవర్గం వైకాపా అభ్యర్థి అవంతి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. అవంతి కుమార్తె కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంక 6వ వార్డులోను, అల్లుడు శ్రావణ్ కుమార్ 5వ వార్డులోను, అవంతి శ్రీనివాస్ 7వ వార్డులోను ఏకకాలంలో ప్రచారం చేపట్టడం విశేషం. జీవీఎంసీ జోన్ 2 పరిధిలో వైకాపా నాయకులు, కార్యకర్తలు నూతన ఉత్సాహంతో పాల్గొని తమ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ చేపట్టిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. నిలకడలేని ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావును ఓడించి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాలలో 5, 6, 7 వైకాపా వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు, హనుమంతరావు, అప్పలరాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
అత్యధిక ఓట్ల మెజార్టీతో అవంతి శ్రీనివాసరావు గారిని అలాగే బొత్స ఝాన్సీ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ అవంతి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జగన్ పాలన మనకు కావాలంటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కావాలంటే.
ఏమండి?
అంటే ఎక్కడ ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఉంది? అలాగుండు. ఆ ఫోటో తీసి.
ఎన్నాళ్ళు బాధపడ్డాను శ్రీకాకుళం వెళ్ళాను.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. అవంతి గారి నాయకత్వం, అవంతి గారి నాయకత్వం, అవంతి గారి నాయకత్వం, అవంతి గారి నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై.